మిత్రులారా, ఈరోజు మనం మనకు మంచి మిత్రులు ఉంటే ఎంత లాభం ఉంటుందో తెలుసుకుందాం. అనగనగా ఒక అడవిలో ఒక జింక, తాబేలు, ఎలుక మరియు కాకి ఉండేవి. అవెంతో స్నేహంగా కలిసిమెలిసి తిరిగేవి. ఒకరోజు జింక మేతకు వెళ్తూ ఒక వేటగాడు పన్నిన వలలో ఇరుక్కున్నది. జింక ఒంటరిగా ఉండడం వల్ల ఏమీ చేయలేకపోయింది. జింక మిత్రుడైన కాకి అడవిలో తిరుగుతూ వలలో చిక్కుకున్న జింకను చూసింది. జింక దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుంది. తరువాత మిగతా మిత్రుల దగ్గరికి వెళ్ళి జింక పరిస్థితి చెప్పింది. స్నేహితులందరూ కలిసి ఎలాగైనా జింకను కాపాడాలని తీర్మానం చేసుకున్నాయి. ఇప్పుడు ఎలుక మాట్లాడుతూ, నేను నా పదునైన దంతాలతో వలని మొత్తం కొరికేస్తాను, అప్పుడు జింక వల నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పింది. అలా ముగ్గురు మిత్రులు కలిసి జింకని కాపాడడానికి బయలుదేరారు. మంచి సమయం చూసి ఎలుక జింక దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి వలని మొత్తం కొరికేసింది. వెంటనే జింక పారిపోయింది. కానీ తాబేలు నిదానంగా అక్కడికి చేరుకుంది. ఈలోగా వేటగాడు వల దగ్గరికి చేరుకున్నాడు. కానీ అక్కడ జింక కనిపించలేదు. వేటగాడు నిదానంగా వస్తున్న తాబేలును గమనించి, పోతే పోయింది, ఈ తాబేలునైనా తీసుకుందాం అని తాబేలును తాడుతో కట్టేశాడు. పైన ఎగురుతున్న కాకి తన తాబేలు మిత్రుడు అపాయంలో ఉన్నాడని గ్రహించింది. తనే తన మిత్రులను సందేహించింది. తాబేలుని కాపాడడానికి ఒక పథకాన్ని రచించాయి. తాబేలుకు దూరంగా జింక చచ్చిపడినట్టు నటించింది. తాబేలుని తీసుకెళ్తున్న వేటగాడికి అడవిన్న జింకను చూసి ఆశ పుట్టింది. వెంటనే తాబేలుని కింద పడేసి జింక కోసం వెళ్ళాడు. అప్పుడు ఎలుక పరిగెత్తుకుంటూ తాబేలు దగ్గరకు వెళ్ళి కట్టి ఉన్న తాడుని కొరికేసింది. వెంటనే తాబేలు గుంతలోకి వెళ్ళిపోయింది. అది గమనించిన కాకి సమయస్ఫూర్తితో వేటగాడి మీద దాడి చేసింది. అప్పుడు జింక ఒక్క ఉదుటున లేచి అడవిలోకి పరుగు తీసింది. అలా వేటగాడు జింక కోసం ఆశపడి తాబేలును కూడా పోగొట్టుకున్నాడు. పెద్ద అపాయం నుండి చాకచక్యంగా తప్పించుకున్న నలుగురు మిత్రులు అడవిలో ఒక చోటికి చేరి సంతోషంగా గడపసాగారు. కాబట్టి మిత్రులారా, మనం కూడా ఈ నలుగురు మిత్రుల్లాగే కలిసిమెలిసి ఉండి అపాయాలను ఉపాయంగా దాటడం నేర్చుకుందాం. ఇదే పంచతంత్రం మనకు నేర్పిస్తున్న నీతి. ఈ కథ మీకు నచ్చింది కదూ? అయితే కథ కంచికి, మనం ఇంటికి. Bye friends.